ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ వెంటనే, దొంగ మోడీ వెంటనే, దొంగ మోడీ వెంటనే. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. వెంటనే, దొంగ వెంటనే, దొంగ వెంటనే.
రాహుల్ గాంధీ నాయకత్వం. దిగాలి, దిగాలి.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
ఓట్ల దొంగ నరేంద్ర మోడీ, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ, దొంగ నరేంద్ర మోడీ, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
E C E C E C E C E C. Chor Chor, Chor Chor, Chor Chor, Chor. విచ్చేసిన మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు ఇక్కడ ఇంతమంది గుమిగుండామంటే ప్రజాస్వామ్యం కూనీ అయింది కాబట్టే ఈరోజు లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కదిరి ఇన్ఛార్జ్ షాన్వాజ్ అన్న గారితో పాటు ఇక్కడ మేము ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణం ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తీసుకున్న నినాదం ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్ గద్ది చోర్ అంటున్నామంటే మీకు ఇంకా సిగ్గు లేదా? మేము వేసిన ఓట్లు, ప్రజలు వేసిన ఓట్లు మీరు దొంగతనం చేసి అధికారం లేకొచ్చారు. నా ఓటు ఎటువైపు వెళ్తుందో తెలీదు, ఆయన ఓటు ఎటు వెళ్తుందో తెలీదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజరిక వ్యవస్థలో ఉన్నామా? అలాగే ఈ రోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఈ ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి దీంట్లో భాగంగా మనం ఈరోజు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే మొదట స్టార్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ప్రతిపక్ష హోదా రాదు ఊరికనే, ప్రజల్లోకి వచ్చి పోరాడితే ప్రతిపక్ష హోదా వస్తుంది. మేము మీరు ప్రతిరోజు విమర్శిస్తున్నారు షర్మిలమ్మని, మా అధ్యక్షురాల్ని. చంద్రబాబు నాయుడు గారి మీద కొట్లాడకుండా మీరు మా మీద, జగన్ మీద ఎందుకు కొట్లాడుతున్నారని మీరు అడుగుతున్నారు. మేము కూడా అదే అడుగుతున్నాం. మీరు అధికారంలో ఉన్న బీజేపీని ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో ఉన్న దేశ ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గారిని మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు చేస్తే సంసారం, మేం చేస్తే వ్యభిచారమా? దేశమంతటా ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయి అందరు రోడ్ల మీదకి వచ్చే రోజులు ఆసన్నమైనాయి. ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఒక మనిషి ఒక ఓటు, ఒకే మనిషి ఒకే ఓటు అని బీహార్లో తను ఒక యాత్ర స్టార్ట్ చేశాడు. బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది. ఈ రోజు మీరు చూసుకుంటే ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం దాపురించింది. ఎందుకంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎలక్షన్ కమిషన్, భారతదేశ ఎన్నికల ప్రధాన అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా స్వతంత్రంగా వ్యవహరించాలి. ఈ రోజు బీజేపీ జేబు బీజేపీలో మీరు జేబు సంస్థ అయిపోయి వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడుతున్నారు. ఓటర్ల యొక్క మీరు ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం భారత ఎన్నికల సంఘం ఏం చేయాలి? అర్హులైనటువంటి వాళ్ళను ఓటర్ లిస్టులో జాయిన్ చేయించాలి. మీరేం చేస్తున్నారు? అనర్హులని ఓటర్ లిస్టులో జాయిన్ చేస్తూ అర్హులైన వాళ్ళని బయటకు పంపిస్తున్నారు. ఇదేనా మీరు చేసేది? స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఎంతో మందికి ఓటు హక్కు కలిగి ఉన్న వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు వేసుకోకుండా వాళ్ళే రిగ్గింగులు చేసుకుంటూ వాళ్ళే ఓట్లు వేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యం ఏమైపోతుందని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతిపక్షం వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే వామపక్షాలు కానీ, అలాగే ఈ దేశంలో ఉన్న ప్రతిపక్షాలు అందరూ ఏకతాటిపైకి వచ్చి రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇస్తేనే ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే అంతకంటే ముందు మనము ప్రజాస్వామ్యబద్ధంగా మనము పోరాడాలి. ఎలక్షన్ కమిషన్ పైన మనం పోరాడాలి. అందరికీ ఒక విన్నపం ఏంటంటే, దయచేసి మీ ఓటు మీరు చెక్ చేసుకోండి. దొంగలు దేశంలో దొంగలు పడ్డారు. ఆ దొంగలు ఎవరో కాదు, బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళు ఈ దేశంలో దొంగలు పడినట్టు పడి మన ఓటు హక్కును హరించేసి మనకి ఈ రోజు సమస్యలు ఏమైనా ఉన్నాయంటే మన ఇంట్లో దగ్గరకు వస్తున్నారంటే కారణం ఏంటి? మనకు ఓటు ఉందని వస్తున్నారు. మీకు ఓట్లు లేకపోతే ఎవరు మీ ఇంట్లో దగ్గరకు రారు. రేపు పొద్దున ఆ పరిస్థితి కూడా తలెత్తే అవకాశం ఉంది. అందువల్లనే మా అధ్యక్షుల పిలుపు మేరకు మేము ఈ రోజు కదిరిలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఈసీకి ఎలక్షన్ కమిషన్ బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా వాళ్లకున్న సర్వాధికారాలను ఉపయోగించి ఎలక్షన్ కరెక్ట్ గా జరిగేలాగా చూడాలని కోరుకుంటూ, అలాగే ప్రతిపక్ష వామపక్షాలందరూ కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ దేశానికి ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఎలక్షన్ కమిషన్ యొక్క అండదండలతో ఓట్లు చోరీ చేసి దొంగ మార్గంలో ప్రధానమంత్రి అయినాడని చెప్పి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ నరేంద్ర మోదీకి కాపు కాస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి అన్యాయాల పట్ల, అక్రమాల పట్ల వాళ్ళు ఓట్లు దొంగతనం చేశారని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా ఈ దేశ ప్రజలందరికీ నిరూపించినప్పటికీ, ఈ దేశ ప్రజలందరూ కూడా చూసినప్పటికీ, ఈ దేశంలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి స్వతంత్ర ప్రతిపత్తి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ మేము చూడలేదని చెప్పి, మాకు ఆధారాలు కావాలని చెప్పి రాహుల్ గాంధీ గారికి అఫిడవిట్ సమర్పించాలని చెప్పి చెప్పడం నరేంద్ర మోడీ గారి యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలంతో వాళ్ళలో ఒక భాగమై ఎలక్షన్ కమిషన్ ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా శోచనీయం. ఎవరైతే ఎలక్షన్ చీఫ్ ఉన్నాడో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రశ్నిస్తున్నటువంటి ఏదైతే ఓటు చోరీ గురించి ప్రశ్నిస్తున్నారో దానికి మేము భయపడం, మీరు ఏం చేసినా కూడా మేము భయపడమని చెప్పి ఈరోజు చెప్తున్నారంటే రాహుల్ గాంధీ గారు అడిగినటువంటి క్వశ్చన్లకు సమాధానం చెప్పకుండా మేము ఎవరికి భయపడమని చెప్తున్నారంటే ఎంత దిగజారిపోయినారు వీళ్ళు, ఎంత బరగదిగిస్తున్నారు వీళ్ళు నరేంద్ర మోదీకి, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయడానికి అనేది ఈరోజు అర్థమవుతా ఉంది. మహదేవపుర కాన్స్టిట్యున్సీలో ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆధారంతో చూపించడం జరిగింది. దేశమంతా ఇదే విధంగా ఓట్ల చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తూ ఎలక్షన్ కమిషన్ కి డిజిటల్ తో కూడినటువంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ లిస్టును ఇవ్వండి, ఆధారాలతో సహా మేము మొత్తం దేశమంతా జరిగిందని చెప్పి చూపిస్తాము అని చెప్తే ఎలక్షన్ కమిషన్ అది ఇవ్వడం లేదు. దాదాపు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, గుజరాత్ ఇలాంటి ఎన్నో రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల వెబ్సైట్లను ఎన్నికల సంఘం బంద్ చేయడం జరిగింది. ఇది చాలదా? ఎలక్షన్ కమిషన్ ఒక దొంగలాగా నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తాంది, కొమ్ము కాస్తుందని చెప్పి తెలియజేయడానికి ఈరోజు ఎస్ఆర్ పేరుతో బీహార్ రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించడం జరిగింది. ఎందుకని ప్రశ్నిస్తే చాలా మంది ఓటర్లు చనిపోయినారని చెప్పి చెప్పారు. అదే ఓటర్లు రాహుల్ గాంధీ గారితో ఇంటికెళ్లి చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొని మేము బతికే ఉన్నాము, మా ఓటు తొలగించడం జరిగింది, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనంలో కూడా ఎవరైతే చనిపోయినారని చెప్పి చెప్పినారో ఆ ఓటర్లను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు మొటుక్కాయలు వేసినా కూడా ఎలక్షన్ కమిషన్ నిమ్మకి నీరు ఎక్కినట్టుగా ప్రవర్తిస్తా ఉంది. ఇది కేవలం న్యాయబద్ధంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాలేదు. దాదాపు పదకొండు సంవత్సరాల నుండి నరేంద్ర మోదీ ఈ దేశ ప్రజలకు, దేశ జాతికి అన్యాయం చేసి, చీటింగ్ చేసి, ఓట్లు దొంగలించి ఈరోజు ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. మాయ మాటలు చెప్తూ, కుల మతాల మధ్య చిచ్చు పెడుతూ మేం గెలుస్తున్నామని చెప్పి మాయ మాటలు చెప్తున్నటువంటి నరేంద్ర మోదీకి ఈరోజు ఆయన దొంగతనం బయట పడిపోయింది. రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీని ఎవరు నమ్మరని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ఆమె యొక్క ఆదేశాల మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏదైతే ఓట్ చోర్ గద్ది చోడ్ అనేటువంటి కార్యక్రమం ఈరోజు కదిరిలో పుట్టపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి గారితో కలిసి ఈరోజు మేమందరం కూడా ఈ ఓట్ చోర్ గద్ది చోడ్ కార్యక్రమాన్ని చేస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాల పట్ల, అక్రమాల పట్ల ఈరోజు మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. దేశ ప్రజలందరూ కూడా వీళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, దొంగతనాన్ని ఇప్పటికైనా గమనించి ప్రాణాల సైతం లెక్క చేయకుండా రాహుల్ గాంధీ గారు ఈరోజు ఈ ఓట్ల దొంగల విషయంలో పోరాడుతున్నారు. ఒక పోరాట యోధుడిలాగా ఆయన చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ సహకరించాలి, మద్దతు ఇవ్వాలి. ఈ ఓట్ల చోరీ జరగకూడదంటే దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి తమ యొక్క నిరసన వ్యక్తం చేసి ఈ భారతీయ జనతా పార్టీ చెందినటువంటి నాయకులను, కార్యకర్తలను బంగ్లాదేశ్ లో లాగా, శ్రీలంకలో లాగా తరిమి తరిమి కొడితే తప్ప వీళ్ళు మారరని చెప్పి తెలియజేసుకుంటూ ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.